గన్నవరం పట్టణంలో పేరు ప్రఖ్యాతులుగాంచిన హాస్పిటల్ జాహ్నవి ఫిజియోధెరపీ అధినేత మరి పవన్ కుమార్ గారు, వారి సతీమణి శ్రీలత గారుల కుమార్తె జాహ్నవి జన్మదినోత్సవం సందర్భంగా ఆశ్రమంలో అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించిన వారు పవన్ కుమార్ గారు, డాక్టర్ పవన్ కుమార్ గారు, శ్రీలత గారు దంపతులకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వీరు మన అమ్మ చిల్డ్రన్స్ హోమ్ పెట్టి 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల నుంచి కూడా వారు ఎన్నో సేవా కార్యక్రమాలు, మరి వారింట జరిగే ఏ పండుగ అయినా ఏ అకేషన్ అయినా కూడా మన ఆశ్రమం పిల్లల్ని అలాగే పెద్దల్ని మర్చిపోకుండా ముందు వీరికి పెట్టిన తర్వాత వారు ఏదైనా స్వీకరించాలని ఆలోచన అంకిత భావంతో మరి సేవా గుణం వారికి మరి దేవుడు ఇచ్చినందుకు, మరి వారు చేస్తున్న వృత్తిలోనే ఒక సేవ ఉంది. అలాగే ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలకి ముందుండి ముందడుగు వేసే ఆ దంపతులకి మరీ మరీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి జాహ్నవి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకుంటూ ఆ భగవంతుడు జాహ్నవికి మంచి ఆయురు ఆరోగ్యాలు, అలాగే ఉన్నతమైన చదువు, ఆమె చదువుతున్న చదువు రీత్యా మంచి కలగాలని, ఆ భగవంతుడు తనని ముందుకు నడిపించాలని, మరి ఆమె ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా మన అమ్మ children's home BKR old age home తరపు నుంచి కోరుకుంటూ, మరి డాక్టర్ పవన్ కుమార్ గారు సేవారంగంలో చాలా రాణించారు. వారు కరోనా టైం నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క సేవా కార్యక్రమానికైనా సరే మన ఆశ్రమానికే కాకుండా మరి మరి గుళ్ళకి, ఆలయాలకి, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలకి సహాయాన్ని అందించే ఏకైక దాతగా నిలిచిపోయిన పవన్ కుమార్ గారికి, మరి వారి సతీమణి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి కుటుంబం, మంచి ఆరోగ్యం, మంచి భవిష్యత్తు వీరికి భగవంతుడు ఇవ్వాలని మరి ముఖ్యంగా మనసారా ఆకాంక్షిస్తూ thank you అండి. Thank you very much. Happy birthday Jahnavi. ఇలాంటి బర్త్డేస్ మరెన్నో జరుపుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ thank you very much.